ఓం గంగణపతే నమ, ఐం సరస్వతే నమ, క్రీం క్రీం మహాకాళికాయ నమ, గాయత్రీ పరంబికాయ నమ, శ్రీమాత్రే నమ, ద్రాం దత్తాత్రేయాయ నమ, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమ. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమ. ఓం సప్తఋషి దేవతాయే నమో నమ. జయ గురు దత్తాత్రేయాయ నమ. ఓం నమ శివాయ, శివాయ గురువే నమ. శ్రీ గురు దత్తాత్రేయాయ శరణం మమ. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా ప్రధానంగా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి, కలియిక, వాటి ప్రభావం అంతా కూడా మాస ఫలితాల్లో భాగంగా గోచార చక్రవశాత్తు అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ఈ రోజున మనమంతా కూడా చూసుకుంటే జనవరి మాస ఫలితాలంతా కూడా ఏ రకంగా ఉంటాయి, మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ యొక్క జనవరి నెలలో అంతా కూడా ఈ యొక్క నవగ్రహాలంతా కూడా ఏ రకంగా ప్రభావం చూపిస్తున్నాయి. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క రవి సంక్రమణం అంతా కూడా పదిహేనో తారీఖు రోజున సంభవిస్తుంది. ప్రధానంగా మకర రాశిలో ప్రవేశం చేసిన రవి భగవానుడంతా కూడా ఈ యొక్క ఫలితాలంతా కూడా ఏ రకంగా ఇవ్వబోతున్నాడు అనేది తెలుగుదం చెప్తుంది. ప్రధానంగా సంపూర్ణ ఫలితాలంతా కూడా జనవరి నెలలో అంతా కూడా కుబేర యోగం సిద్ధించడానికి, ధనయోగాలు సిద్ధించడానికి, ప్రధానంగా చూసుకుంటే ధనయోగాలు రాజయోగాలు సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారం అంతా కూడా ఆచరించాలి, ఏ గ్రహాలకంతా కూడా శాంతి చేసుకుంటే కనుక విపరీత రాజయోగము ధనప్రాప్తి కలుగుతుంది అనేది మీకంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది. వీడియో అంతా కూడా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. తద్వారా మీరంతా కూడా మీకు అదృశ్యయోగం కలిసి రావడానికి, ఆకస్మిక ధనలాభము, ధనయోగాలు, కుబేర యోగము, రాజయోగం అంతా కూడా సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారం చేసుకుంటే కనుక ధనప్రాప్తి కలుగుతుంది, ధనాకర్షణ కలుగుతుంది అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే ప్రధానంగా సూర్య భగవానుడు అంతా కూడా జనవరి పదిహేనో తారీఖు రోజున మకర రాశిలో ప్రవేశం చేసి సంచారం చేస్తూ ఉంటారు. తద్వారా అంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ఎటువంటి పుణ్య ఫలితాలంతా కూడా చెయ్యాలి, ఎటువంటి దానాది కార్యక్రమాలు చేయాలి, ఏ మంత్రాన్ని మంత్ర జపాన్ని ఆచరిస్తే గనక, ఈ యొక్క ఏ దేవతను ఆరాధిస్తే కనుక మీకంతా కూడా ధనయోగం సిద్ధిస్తుంది, ఎటువంటి పరిష్కారాలు చేయాలంతా కూడా క్లుప్తంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే నాడి జ్యోతిష ప్రకారంగా అంతా కూడా గోచార చక్రం అంతా కూడా చూసుకుంటే, ప్రశ్నారూఢ లగ్న ప్రకారంగా అంతా కూడా చూసుకుంటే మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా గ్రహ గోచార ప్రకారంగా గ్రహ దేవతలంతా కూడా ఇవ్వబోతున్నారు అనేది సంపూర్ణంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది. కర్కాటక రాశి జాతకులకి గోచార రీత్యా రెండు వేల ఇరవై ఆరు జనవరి నెల పాస్ ఫలితాల్లో భాగంగా ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలలో అంగారకుడంతా కూడా ఉచ్చస్థానాన్ని పొందుతున్నారు. ప్రధానంగా మకర రాశిలో ప్రవేశం చేసిన అంగారకుడు అంతా కూడా యోగకరంగా మారబోతున్నారు. కర్కాటక రాశి జాతకులకి సప్తమ స్థానంలో అంగారకుడు మరియు సప్తమంలో రవి భగవానుడు యొక్క కలిక అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మరియు బుధ భగవానుడు కూడా ఇక్కడ మకర రాశిలో ప్రవేశం చేసినప్పుడు బుధాదిత్య యోగం సిద్ధిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ అంగారకుడితో పాటు కలిసిన సూర్య భగవానుడు కావున స్వల్పంగా యాభై శాతం మీకు అనుగ్రహాన్ని అంతా కూడా ఇవ్వబోతున్నారు. బుధాదిత్య యోగంలో అంతా కూడా రాబడి పెరుగుతుంది, సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది, భూసంపద సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. విశేషంగా మీరంతా కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన విశేషంగా ఈ మాసంలో చేస్తూ ఉండాలి. జనవరి పదిహేనవ తారీఖు రోజున రవి భగవానుడు మకర రాశిలో ప్రవేశం చేయడం వల్ల మకర సంక్రమణం అంతా కూడా మకర సంక్రాంతి అంతా కూడా సిద్ధిస్తుంది. విశేషమైన పుణ్యకాలం అంటారు. ఈ యొక్క కాలంలో అంతా కూడా పితృదేవత ఆరాధన చేయడం, విశేషంగా సంక్రాంతి వేళల్లో అంతా కూడా ఈ యొక్క పితృదేవత ఆరాధన అంతా కూడా విశేషంగా చేస్తూ ఉంటారు. తద్వారా మీకంతా కూడా పెద్దల యొక్క పండగ అంటారు. తద్వారా ఎవరైతే తిలతర్పణాలు చేస్తూ ఉండడం, దైవ తర్పణాలంతా కూడా చేస్తూ ఉండడం ప్రధానంగా విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది. యజ్ఞ హోమాది కార్యక్రమాలంతా కూడా రవి సంక్రమణ వేళ అంతా కూడా చేయడం వల్ల కోటి యజ్ఞాల ఫలితం అంతా కూడా సిద్ధిస్తూ ఉంటుంది. మీ జాతకరీత్యా ఎటువంటి దోషాలున్నా పరిహారం అంతా కూడా చేయించుకోవడం, తద్వారా రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. గోమాత సేవ విశేషంగా చేయడం, ప్రధానంగా పాడి పంట అంతా కూడా సిద్ధిస్తూ ఉంటాయి. వ్యవసాయదారులకంతా కూడా రాబడి పెరుగుతూ ఉంటుంది. IT రంగంలో వాళ్ళకి విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది. జనవరి ఇరవై ఎనిమిది తర్వాత అంతా కూడా మంచి శుభవార్త వినడానికి, వ్యాపారంలో రాబడి పెరగడానికి ఆస్కారం ఉంటుంది. అదృష్టయోగం కలిసి వస్తుంది. జన్మ జాతకంలో మీరంతా కూడా చూసుకుంటే ఈ గ్రహాలకంతా కూడా గోచారీత్యా ఈ గ్రహాలకి శాంతి పూజలు చేయించడం వల్ల, జప హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల, అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది. పరమేశ్వరుడికంతా కూడా చెరుకు రసంతో, దానిమ్మ పళ్ళ రసంతో, ద్రాక్ష పళ్ళ రసంతో మరియు నారికేల జలంతో విశేషమైన అభిషేకం అంతా కూడా చేయడం వల్ల, ప్రదోషకాలంలో అభిషేకం చేయించడం వల్ల అదృష్టయోగం సిద్ధిస్తుంది. విశేషంగా ఈ యొక్క సంక్రాంతి వేళల్లో అంతా కూడా పెద్దలకి ప్రీతికరంగా, అంటే పితృదేవతలకు ప్రీతికరంగా శాశ్వత పరబ్రహ్మలోక నివాస సిద్ధ్యర్థం, వైకుంఠలోక ప్రాప్త్యర్థం అనే సంకల్పంతో పితృదేవతలకు ప్రీతికరంగా మహావిష్ణు స్వరూపంగా బ్రాహ్మణోత్మకంతా కూడా స్వయంపాక దానం చేయడం, కూష్మాండ దానం దానం చేసుకోవడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది. స్థిరాస్తి లాభం కలుగుతుంది. ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. విశేషంగా నల్లనములు దానం చేసుకోవడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది. కర్కాటక రాశి జాతకులకి పరమేశ్వరుడు ఆరాధన, మహాలక్ష్మీదేవి ఆరాధన, జగన్మాత ఆరాధన అంతా కూడా అదృష్టానికి కలిసి వస్తుంది. అగ్నికి నవధాన్యాలు సమర్పించాలి. విశేషంగా మీరంతా కూడా రావి చెట్టుకి ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేయడం, రావి చెట్టు దగ్గర విశేషంగా మీరంతా కూడా గూడాన్ని అంటే బెల్లం నివేదన చేసి ఆ చీమలకి ఆహారం కలిగే విధంగా చేయడం వల్ల అప్పుల బాధ నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. ఆకస్మిక ధనలాభం అంతా కూడా మాసాంతంలో సిద్ధించడానికి, మంచి రాబడి పెరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా మహాలక్ష్మీదేవికి ఆవునైతే దీపారాధన చేయడం, పరాన్నం చేసి నివేదన చేయడం వల్ల, భక్తులకంతా కూడా పంచడం వల్ల అదృష్టయోగం సిద్ధిస్తుంది. దేవాలయ ప్రాంగణంలో ఆవని దీపారాధన వెలిగిస్తూ ఉండండి. మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా రావి చెట్టు, వేప చెట్టు ఉండే ప్రాంతం దగ్గర కానీ, మారేడు చెట్టు ఉండే ప్రాంతం దగ్గర అయినా కానీ ప్రతినిత్యం కూడా ఆవనితో దీపారాధన చేయడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది. అప్పుల బాధ నుంచి బయటపడతారు. ఆకస్మిక ధనలాభం వల్ల ధనయోగము, కుబేరయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః. రెండు వేల ఇరవై ఆరు జనవరి మాస ఫలితాల్లో భాగంగా జనవరి నెలలో విశేషంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి పరిష్కారం ఆచరిస్తే కనుక పుణ్యోగం సిద్ధిస్తుంది. మకర సంక్రాంతి వేళల్లో అంతా కూడా విశేషంగా జనవరి పదిహేనవ తారీఖు రోజున రవి అంతా కూడా మకర రాశిలో ప్రవేశం చేయడం వల్ల విశేషంగా ధనప్రాప్తి లభించడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలో అంతా కూడా క్లుప్తంగా చెప్పడం జరిగింది. విశేషంగా మీరంతా కూడా పితృదేవతారాధన ప్రధానంగా ఆచరించు ఉండాలి. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు సంక్రాంతి రోజున మీకంతా కూడా ధనలక్ష్మి కటాక్షం కలుగుతుంది, కులదేవత అనుగ్రహం కలుగుతుంది. పితృదేవత అనుగ్రహం కోసం ప్రతినిత్యం కూడా మీరు ఇక్కడ సంక్రాంతి వేళల్లో ఈ యొక్క స్వయంపాక దానం చేసుకోవడం, శ్రాద్ధకర్మలు ఆచరించడం కానీ, తిలతర్పణాలు చేసుకోవడం కానీ మీ ఆచారాన్ని బట్టి చేసుకుంటూ ఉండడం వల్ల స్వయంపాక దానం ఇచ్చుకున్నా కానీ పితృదేవతల ప్రీతికరంగా స్వయంపాకం దానం ఇచ్చుకుంటే పితృదేవతలకంతా కూడా సద్గతి ప్రాప్తి కలుగుతుంది, అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది, రాజయోగం సిద్ధిస్తుంది, ధనప్రాప్తి కలుగుతుంది. అదృష్టం కలిసి రావడానికి ప్రతినిత్యం కూడా మీరు ఈ యొక్క కులదేవత ఆరాధనతోటి ఆరాధన చేసుకుంటూ ఉండాలి. ప్రతినిత్యం కూడా ధాన్యలక్ష్మి ప్రీతికరంగా ఈ యొక్క అన్నదానం చేయడం వల్ల ధనప్రాప్తి కలుగుతుంది. వ్యవసాయదారులు కూడా ఈ సంవత్సరం రెండు మూడు పంటలంతా కూడా యోగకరంగా ఉంటాయి. విశేషంగా ధన ధనప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే కనుక గోమాత పూజ అంతా కూడా భోగి పండగ రోజున మరియు సంక్రాంతి రోజున గోమాత పూజ విశేషంగా చేస్తూ ఉంటారు. శతసహస్ర అశ్వమేధ యాగతలు చేసుకున్న ఫలితం కలుగుతుంది. గోదానం అంతా కూడా వెయ్యి గోవులు దానం చేసుకున్న ఫలితం అంతా కూడా గోమాతకు పూజ చేయడం వల్ల లభిస్తూ ఉంటుంది. విశేషమైన పుణ్యప్రాప్తి లభిస్తూ ఉంటుంది. అన్నదాతకి సత్కారం చేస్తూ ఉండాలి. ఈ యొక్క సంక్రాంతి వేళల్లో అంతా కూడా అన్నదాతకి ఎవరైతే సత్కారం చేస్తూ ఉంటారో బీద వాళ్ళకి అన్నదానం చేయడం వల్ల అదృష్టయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. అన్నదాతకి ఎవరైతే కనుక ధన సహాయం చేస్తూ ఉంటారో మీకంతా కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. సంఘంలో గౌరవం పెరుగుతుంది. అన్నదాతకంతా కూడా సహకారం చేయండి, తద్వారా మీకంతా కూడా పుణ్యయోగం సిద్ధిస్తుంది, రాబడి పెరుగుతుంది, మీకంతా కూడా ధనప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు మరియు రాజశ్యామల యజ్ఞాధికరతలు మరియు బగలాముఖి శాంతి హోమాది కార్యక్రమాలు ఎవరైతే విశేషంగా చేసుకుంటూ ఉంటారో రాజయోగం సిద్ధిస్తుంది. జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రతినిత్యం కూడా ఈ యొక్క జన్మజాతకంలో ఉండే గ్రహ దోషాలకంతా కూడా నివారణ చేసుకోవడానికి మా యొక్క ఫోన్ నంబర్కి మీరు అపాయింట్మెంట్ తీసుకొని మీరంతా కూడా జన్మజాతకాన్ని విశ్లేషణ చేసుకొని పరిష్కారం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధించడానికి మీకంతా కూడా పరిష్కారం చేసి దత్తనాడి ప్రకారంగా గోచార చక్రవశాత్తు మీకంతా కూడా చూసుకొని ప్రశ్నారూఢ చక్ర జాతకంగా చూసుకొని ప్రశ్నారూఢ జాతకంగా మీకంతా కూడా లగ్నవశాత్తు అంతా కూడా చూసుకొని మీకంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. వేదిక జ్యోతిషం అంతా కూడా అందిస్తున్నాం. మీరంతా కూడా విశేషంగా ఈ యొక్క పరిష్కారం అంతా కూడా ఆచరించండి. అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. దత్తనాడి ప్రకారంగా మీకంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. విశేషంగా దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు, దత్తాత్రేయ చరిత్ర అంతా కూడా పారాయణ చేసుకోవడం వల్ల అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. అందరూ కూడా ప్రతినిత్యం కూడా మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా, దత్తాత్రేయ స్వామి వారి ప్రీతికరంగా మీ గృహంలో అంతా కూడా ప్రతిరోజు కూడా ఆవునైతో దీపారాధన పెట్టడానికి ఆస్కారం చేయండి. ఎవరైతే కనుక ఆవునైతో దీపారాధన ప్రతినిత్యం కూడా చేస్తూ ఉంటారో అదృష్టం కలిసి వస్తుంది. విశేషమైన ధనప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః.